అక్రమ సంబంధం కలిగినటువంటి సంతానానికి తండ్రి ఆస్తిలో వాటా ఉంటుందా సార్?
అక్రమ సంబంధం ద్వారా కలిగిన పిల్లలకి తండ్రి ఆస్తిలో వాటా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ అక్రమ సంబంధం కలిగినటువంటి ఆస్తి తండ్రి ఆస్తిలో వాటా ఉంటుందా అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, అక్రమ సంబంధం కలిగిన ఒకే మహిళతో ఒక వ్యక్తికి అక్రమ సంబంధం కలిగినప్పుడు తండ్రి ఆస్తిలో వాటాలు రావడం అనేది సహజం. అలాగే వ్యభిచారులు లాంటి వాళ్ళల్లో అక్రమ సంబంధం ద్వారా కలిగిన పిల్లలకు తండ్రి ఎవరో గుర్తించడం కష్టం. కాబట్టి అలాంటి ఆస్తుల్లో తండ్రికి ఎలాంటి ఆస్తి రాదు, అంటే వారి పిల్లలకు ఆస్తి రాదు. కానీ ఇక్కడ అక్రమ సంబంధం ద్వారా కలిగినటువంటి పిల్లలు ఒక స్త్రీ ఒక పురుషుడితో ఉంది, అది సెకండ్ వైఫ్ గాను ఉంది, లేదా నెక్స్ట్ ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంది, అయినప్పటికీ వాళ్ళకు పిల్లలు కలిగినారంటే మాత్రం వారికి సో ఈ యొక్క HinduSuccessionAct 1956 3J section 3J ప్రకారం వారికి అంటే ఎవరికైతే తండ్రి నిర్ధారించబడతారో వారి తండ్రికి ఖచ్చితంగా వారి పిల్లలకు ఈ యొక్క సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో ఆస్తులు రావడం అనేది జరుగుతుంది. దీనికి క్లియర్గా రావణ సిద్ధప్ప వర్సెస్ మల్లికార్జున అనేటువంటి ఒక జడ్జిమెంట్ ఉంది. ఈ జడ్జిమెంట్ ప్రకారంగా అక్రమ సంబంధం అనగా అంటే సెకండ్ వైఫ్ పిల్లలు కావచ్చు, లేదా అంటే ఎప్పుడైనా కానీ ఫస్ట్ వైఫ్ ఉండగా సెకండ్ వైఫ్ పెళ్లి చేసుకున్నాడు అంటే అది సెకండ్ దాన్ని ఇల్లిజిటిమేట్ చిల్డ్రన్ అంటారు, లేదంటే కంకుబైన్ అంటారు. ఇలాంటి పిల్లలకు ఆస్తులు వస్తాయి. కానీ వ్యభిచారాల పరంగా మాత్రం వారి తల్లిల వారికి ఆస్తి వస్తుంది కానీ తండ్రికి ఆస్తి రాదు. దీన్ని మనం ఆన్సిస్టర్ ప్రాపర్టీలో అక్రమ సంబంధానికి ఆస్తులు వాటా వస్తుందా అంటే, ఆన్సిస్టర్ ప్రాపర్టీలో ఎప్పుడైతే సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ కాకుండా ఆన్సిస్టర్ ప్రాపర్టీ ఉన్నట్లయితే వారి పిల్లలకు అంటే అక్రమ సంబంధం దాని పిల్లలకు ఆస్తులు రావు అని చెప్తారు. అది ఆన్సిస్టర్ ప్రాపర్టీని సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీగా ప్రూఫ్ చేసినట్లయితే, అంటే ఎలా ప్రూఫ్ చేస్తాము? ఈ మధ్య నాకు ఒక వికారాబాద్లో కేసు వచ్చింది. దీన్ని ఎలా ప్రూఫ్ చేస్తాము అంటే, కొన్ని ఆస్తులు ఆన్సిస్టర్ ప్రాపర్టీ వచ్చినప్పటికీ ఒకే సంతానం ఉన్నట్లయితే వాళ్ళ అన్నదమ్ముల మధ్య పంపకాలు జరిగినట్లయితే అది సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీగానే మారుతుంది. లేదా ఆ వ్యక్తికి వాళ్ళ తండ్రికి లేదా తాతకు ఇనాం ద్వారా వచ్చినటువంటి తండ్రికి ఇనాం ద్వారా వచ్చిన ఆస్తులను కూడా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ కింద తీసుకుంటారు. సో ఇట్లా మనం కొన్ని ఆన్సిస్టర్ ప్రాపర్టీస్ని కూడా ఒక వ్యక్తి పంపకాలంటే జరగకుండా ఒక వ్యక్తికి సంక్రమించినట్లయితే ఆ ఆస్తులను సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ కింద ట్రీట్ చేసినప్పుడు కూడా వీరికి ఆస్తులలో భాగం రావడం జరుగుతుంది. కొంత ఈ టాపిక్ అనేది చాలా వ్యాస్ట్ టాపిక్ కాబట్టి ఇక్కడ అక్రమ సంబంధం ద్వారా అనగానే మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది అంటే తండ్రికి నిర్ధారించినటువంటి ఆస్తులను కంపల్సరీ సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో వస్తాయి అని చెప్పాలి, అలా అన్సిస్టర్ ప్రాపర్టీలో రావు అని చెప్పాలి. అదే కరెక్ట్. అంతవరకు కాకుండా ఇంకా డీప్గా పోయినప్పుడు ఆ యొక్క కేసును బట్టి నిర్ధారించడం జరుగుతుంది.